శ్రీరామ్ చక్రి న్యూస్ కి స్వాగతం. ఈరోజు పంచాంగ విశేషాలు మరియు తున్నవారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు లైవ్ లో చూద్దాం.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. ఓం సరస్వతి నమః. శ్రీ మాతృ గోమాత్రే నమః. ఈరోజు నాలుగో తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఈరోజు బుధవారం. ఈరోజు ఉన్నటువంటి పంచాంగ విశేషాలు మనం తెలుసుకోబోతున్నాం. ఓం గణానాం త్వాం గణపతిగిం అవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్సుదానస్వన్నోతిమి సీతసాదనం శ్రీ మహాగణాధిపతయే నమః. స్వస్తి శ్రీ చాంద్రమాన క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు భాద్రపద మాసంలో మనకు పాడ్యమి తిథి ఉదయం తొమ్మిది గంటల నలభై ఏడు నిమిషాలకు పూర్తవుతుంది. తదుపరి శుక్లపక్షంలో విద్యాతిథి ప్రారంభమవుతుంది. ఈరోజు బుధవారం. ఈరోజు నాడు నక్షత్రంలో భాగంగా పుబ్బా నక్షత్రం మనకు మూడు గంటల పది నిమిషాలు ఉదయం వరకు ఉంటుంది. తదుపరి ఉత్తర నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు నాడు రాహుకాలంలో మనకు మధ్యాహ్నం పన్నెండు గంటలకు ప్రారంభమై ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు యమగండం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలు ప్రారంభమై తొమ్మిది గంటల వరకు ఉంటుంది. తర్వాత ఈరోజు నాడు వర్జము పదకొండు గంటల పదిహేడు నిమిషాలకు ఉదయం ప్రారంభమై మనకు పది గంటల తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు దుర్ముహూర్తం మనకు ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలు ప్రారంభమై పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు పూర్తవుతుంది. ఈరోజు బుధవారం కాబట్టి ఆ గణనాథుని వేడుకోవడానికి మనకు మనకు విశేష ఫలితాలు ఉంటాయి. గణపతిని అర్చించిన పూజించిన గరకతో చాలా విశేష ఫలితాలను మనం గణపతి సమర్పిస్తూ పొందవచ్చు. ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని మనం పఠిస్తూ గణపతిని ఆరాధించడము, అర్చించడము, పూజించడం, అభిషేకించడం చాలా విశేష ఫలితాలను పొందుతాం. ఓం సుముఖక్షేకదంతక్ష కపిలో గజకర్ణిక లంబోదరక్ష వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గణాదక్షో ఫాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణ హేరంబ స్కంద పూర్వజ షోడశైతాని నామాని యా పఠే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా. వక్రతుండ ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఈరోజు గణనాథుని అనుగ్రహంతో అందరికీ సమస్త శుభాలు చేకూర్చాలని, సమ సమస్త శుభాలు చేకూరుస్తూ ఆ గణనాథుని వేడుకుంటూ అందరికీ కూడా శుభం జరగాలని కోరుకుంటూ అందరికీ శుభం భూయా.